హ్మ్.
అబ్రోడ్లో అమెరికా వాళ్ళతో ఇంగ్లీష్లో మాట్లాడే తను, అరటిపళ్ళు కొట్టు పక్కన అల్లికాయలు ఆటలాడుకునే నేను.
హ్మ్. <laughs>
నీకు ఎన్నిసార్లు చెప్పాను సగం ఇరిగిపోయిన కాయతో ఆడొద్దని?
ఆడలేరా?
శాలరీ పడగానే అనాథాశ్రమాలకి అన్నం పెట్టించే తను, అన్యాయంగా అంగన్వాడీ సెంటర్లో గుడ్లు దొబ్బే నేను.
ఆ!
రే బావా, ఒరిజినల్ ఫేస్ కన్నా ఈ ఫేస్ లోనే చాలా బాగున్నావురా. ఈ గుడ్డు గులాబ్ జామ్ అయిపోగలదు పదరా. స్నాక్స్ కోసం పిజ్జా హట్కి వెళ్ళి పిజ్జా తినేతాను.
ఆ!
సాయంత్రం అవగానే పకోడీ బండి దగ్గర పార్ట్ టైం గా పనిచేసే నేను.
ఆ!
నా ఐదు వేరేగా ఐదు వేరేగా రెండు పకోడీ పొట్లాలు కట్టానా? ఇంకో ఐదు రూపాయలు పట్టరారా కొట్రాసి ఇచ్చేతాను. నీ శని ఆదివారాల పూట గుడికెళ్ళే తను, శవాలంట పడి దాని మీద ఉన్న సిల్లర్ ఏరుకునే నేను.
ఆ!
కొత్త రెండు రూపాయలు బెల్లరా.
అరే!
మల్టీప్లెక్స్ లో మూవీస్ చూసే తను, మున్సిపాలిటీ ఆఫీస్ దగ్గర పడుకున్న కుక్కల్ని రాయలతో కొట్టే నేను.
వీడి ఆనందం మరి.
ఏ మాయా, ఎవడో అక్కడ చెంబుట్టు కూర్చున్నాడు రా. ఎవడో రాళ్ళతో కొడుతున్నాడు చేస్తున్నావు పొర పంది.
అరే పంది పిల్లోడా.
ప్రతి ఒక్క సెలబ్రేషన్స్ కి కాస్ట్లీ గిఫ్ట్లు తీసుకొచ్చే తను, సెలబ్రేషన్స్ కి సరిగ్గా స్పెల్లింగ్ కూడా తెలియదు నేను.
ఆ!
నీకు బాగా సిగ్గు ఎక్కువ కదా, అందుకే నీకోసం సిగ్గు బిళ్ళ కొనుక్కొచ్చేది.
<laughs> అరే! ఎంత మాత్రం సిగ్గెక్కువ సిగ్గు బిళ్ళ ఇత్తావంటరా నువ్వు? <laughs> లవర్‌కి ఇట్టంటే ఇయ్యాలి నువ్వు. ఇట్టంటే ఇచ్చి.